మరి కొంతమంది పాస్టర్స్ ఎందుకు మేము మా నోటి నుంచి మేము దేవుని నమ్ముకున్న మా నోటి నుంచి ఆ వర్డ్ మేము తీయమని అంటున్నారు కదా.
రాముడు అనే పదాన్ని మేము వాడతాం కదా, జై శ్రీరామ్ అనే వాడతాం కదా, అనొచ్చు, తప్పేముందని అనొచ్చు.
జై శ్రీరామ్ అని అనొచ్చు, క్రైస్తవుడైనా ఎవరైనా అనొచ్చు. మీరు ఎన్సీసీలో కొన్ని కేటగిరీస్ కి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని హయ్యర్ పోస్ట్ లో పెట్టాలంటే సంజయ్ ఆనంద్ గారిని కలవాలి. అయితే ఆయనతో ఎవరైతే కమిట్మెంట్ గా ఉండి ఆయన మాట ఎవరైతే వింటారో వాళ్ళని మీరు హయ్యర్ పోస్ట్ లో పెడతారు ఆ సారు అంటే మీరు. అయితే ఎక్కడైనా ఏదైనా మీటింగ్ జరిగినప్పుడు సంజయ్ ఆనంద్ గారు వాళ్ళని మొహం మీదే తిట్టడం, వాళ్ళని ఇంకా ఏదేదో పది మందిలో అనడం ఇలాంటివి జరుగుతున్నాయి. అసలు అనాల్సిన కారణం ఏంటి, ఎందుకు అనాల్సి వస్తుంది?
ఆ, సంజయ్ ఆనంద్ అంటే ఒక బ్రాండ్.
సార్ ఇంతకుముందు క్వశ్చన్ మేడం ఏంటంటే ఎన్సీసీకి సంబంధించి అడిగింది కదా. అయితే ఎన్సీసీలో ఉన్నటువంటి Bishop Sanjay Anand గారు ఆ ఎన్సీసీలో ఉన్నటువంటి కొంతమందికి మాయ మాటలు చెప్పి ఎన్సీసీ అంటే అట్లుంటది ఇట్లుంటది అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎనకేసుకొని ఎన్సీసీ కోసం ఖర్చు పెట్టట్లేదు అన్న మాట ఎంతవరకు వాస్తవం?
అయితే ఎన్సీసీని ఎంచుకొని ఎందుకు వెళ్తున్నారు?
ఎన్సీసీ అంటే క్రైస్తవులు అంటేనే కొంచెం మోసపూరితమైనటువంటి మాటలతోటి మోసపూరితమైనటువంటి కొన్ని మ్యాజిక్లు చేసి ముందుకెళ్తున్నారు అని అంటారు కదా, అది ఎంతవరకు వాస్తవం?
కొన్ని దగ్గర అది జరుగుతుంది, అది వాస్తవం.
ఎన్సీసీ సంస్థ అంటే ఇది క్రైస్తవుల కోసం పని చేయడం లేదు, కేవలం సంస్థ స్వార్థం కోసమే అంటే మీరేమంటారు?
ఎవరైతే జాతీయ అధ్యక్షుడు ఎన్సీసీ శ్యాంపాల్ గారు ఉన్నారో ఆయనకు కమిట్మెంట్ గా ఉన్నటువంటి వ్యక్తులను తీసుకోకుండా ఆయనకే సరిపోయినటువంటి వ్యక్తిని ఎవరైతే రాష్ట్ర అధ్యక్షుడు తెలంగాణ Bishop Sanjay Anand గారు ఉన్నారో వీళ్ళందరూ మూకుమ్మక్కయ్యే ఈ విధంగా చేస్తున్నారు, అందుకే వేరే వాళ్ళని తీసుకోకుండా సంజయ్ ఆనంద్ గారిని తీసుకున్నారు అని అంటే మీరు ఏమంటారు?
సంజయ్ ఆనంద్ అనే
ఆ వీళ్ళు కేవలం డబ్బుల కోసమే పనిచేస్తున్నారు అని ఆ పాస్టర్స్ కొంతమంది క్రైస్తవులు వీళ్ళు నాయకులు ఎన్సీసీని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించడానికి మాత్రమే ఈ ఎన్సీసీని ముందు పెడుతున్నారు అనే అలాంటి వ్యక్తులకు మీరిచ్చే సమాధానం ఏంటి?
క్వశ్చన్ అడిగినప్పుడు మీరు ఏమన్నారంటే మతోన్మాదులు అన్నారు. అసలు మతోన్మాదులు అంటే ఎవరు? అసలు
మతోన్మాదులు అనేవారు కేవలము అన్ని మతాలలో ఉంటారు. మా మతంలో కూడా మతోన్మాదులు ఉన్నారు.
మతోన్మాదులు అంటే ఎవరు?
ఎన్సిసి క్రైస్తవుల కోసమే అని అంటున్నారు కాబట్టి మరి ఒకవేళ ఇప్పుడు చర్చిల మీద కానీ సంఘాల మీద కానీ క్రైస్తవుల మీద కానీ దాడులు జరిగినాయి అనుకోండి, మిమ్మల్ని ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి?
మాకు ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇటీవల కాలంలో మేము స్టార్ట్ చేసామమ్మ. టోల్ ఫ్రీ నంబర్ కూడా మీకు ఇటీవల కాలంలో మేము టోల్ ఫ్రీ నంబర్ స్టార్ట్ చేసాము, zero double one six nine.
అది హిందువులైనా క్రైస్తవులైనా హిందువులైనా క్రైస్తవులైనా అంటే చాలా మంది ఎక్కువ క్రైస్తవులు ఓన్లీ హిందూస్ మాత్రమే మతోన్మాదులు అంటారు.
క్రైస్తవులైనా క్రైస్తవులైనా
ఓకే
వారికి కూడా హెచ్చరిస్తున్నాను మేము ఈ మీడియా మాధ్యమంగా. మనము we can preach, propagate and proclaim, అనగా మన మతాన్ని ప్రకటించవచ్చు, మనము వ్యాపించవచ్చు.
ఓకే
అది ఆర్టికల్ మనకిచ్చిన స్వేచ్ఛ.
ఓకే
సో రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చిన స్వేచ్ఛను మనం ఉల్లంఘించడానికి వీల్లేదు.
క్రైస్తవుల పైన, సంఘాల పైన, సభల పైన జరిగే దాడులను ఎన్సిసి ఎలా ఎదుర్కోబోతుంది? జరిపే దాడులను వాళ్లకు ఎలా సవాల్ విసిరబోతుంది ఎన్సిసి?
ఓకే అయితే స్టార్టింగ్ లో నేను మీరు ప్రైజ్ అన్నప్పుడు నేను జై శ్రీరామ్ అన్నా. అసలు జై శ్రీరామ్ అనకపోవడానికి గల కారణం ఏంటి? అసలు ఎందుకు మీ నోటి నుంచి జై శ్రీరామ్ అనే వర్డ్ రాకుండా ఉంది?
ఎందుకంటే నేను నమ్మేది యేసుక్రీస్తుని. అట్లానే నేను నేను శ్రీరాముని నేను నేను నమ్మట్లేదు, లేకపోతే ఆయన ఉన్నాడా, ఆయన ఉనికిని నేను కాదనట్లేదు.
అంటే నమ్ముతున్నారు, ఉన్నాడని నమ్ము ఉన్నాడు ఉన్నాడు అని నమ్ముతున్నారు మీరు.
ఆయన ఉన్నాడని నమ్ముతున్నాను. ఆయన ఉన్నాడు, చరిత్రలో ఉన్నాడు కదా, ఉన్నాడు ఉన్నాడు, నమ్ముతున్నా, ఉన్నాడని నమ్ముతున్నాను.
అలాంటప్పుడు మళ్ళీ జై శ్రీరామ్ అని చెప్పొచ్చు కదా. అయితే ఎదుటి వ్యక్తి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నప్పుడు, అది హిందూ అండ్ ముస్లిం ఎవరైనా ఉన్నప్పుడు మిమ్మల్ని కలిసినప్పుడు అరే జై శ్రీరామ్ రా అన్నప్పుడు మీరేమంటారు?
నేను హలో అని చెప్తాను.
హలో. ఎందుకు ప్రైజ్ అలా చెప్పొచ్చు కదా మీరు.
ఇప్పుడు ఒక నేను
హలో అనే వర్డ్ ఎందుకు వచ్చింది మీకు? అవతల వ్యక్తి హిందూ అయినప్పుడు, ఆయన మీ ఫ్రెండ్ అయినప్పుడు, నీకు జై శ్రీరామ్ అని చెప్పినప్పుడు, ఆయనలో ఉన్నటువంటి భావజాలాన్ని వ్యక్తపరిచినప్పుడు మీరు ఒక క్రైస్తవుడు కదా, మీరు ఎందుకు ఆయన జై శ్రీరామ్ అన్నప్పుడు మీరు ప్రైజ్ అని ఎందుకు చెప్పొద్దు?
ఇప్పుడు
అసలు క్రైస్తవుల నోటి నుంచి జై శ్రీరామ్ అనే వర్డ్ రావచ్చా?
తప్పేం లేదండి, తప్పేం లేదు.
తప్పేం లేదా? Hundred percent.
Sriram
నమస్తే, welcome to today eighteen years. నేను మీ జర్నలిస్ట్ రాజన్న. అయితే మనకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కిందనే మనకు ఒక ఇంటర్వ్యూ జరిగింది. అందులో madam N C C National Christian Council అనే రాష్ట్ర అధ్యక్షుడితో మేడం ఇంటర్వ్యూ చేసింది. అందులో ఉన్నటువంటి కొన్ని కొన్ని సందేశాలు నాకు మిగిలిపోయినాయి. బట్ దానికోసమే ఇప్పుడు సార్ని అడగబోతున్నాం. అవి ఇంటర్వ్యూ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ సందేహాలన్నీ మిగిలిపోతాయి కాబట్టి దాన్ని క్లారిఫికేషన్ కోసమే నేను ఇక్కడ కూర్చోవడం జరిగింది. దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, Praise the lord.
నమస్తే అండి, నమస్తే.
Praise Lord, praise praise Lord, మీ ప్రైజ్ లార్డ్ అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే సార్, అయితే ఈ ఇప్పుడు ఇంటర్వ్యూ జరిగిన అప్పుడు నాకు కొన్ని కొన్ని సందేహాలు మిగిలిపోయినాయి సార్. ఎన్సిసి అంటే క్రైస్తవులు అంటేనే కొంచెం మోసపూరితమైనటువంటి మాటలతోటి మోసపూరితమైనటువంటి కొన్ని మ్యాజిక్లు చేసి ముందుకెళ్తున్నారు అని అంటారు కదా, అది ఎంతవరకు వాస్తవం?
కొన్ని దగ్గర అది జరుగుతుంది, అది వాస్తవమే, నేను యథార్థంగానే ఒప్పుకుంటాను.
ఓకే
కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ జెన్యున్గానే నీతిగానే చేస్తారు. అక్కడక్కడ అది ప్రతి మతంలో ఉంటదండి, క్రైస్తవత్వంలోనే మాత్రమే కాదు ఎత్తి చూపించడానికి, ప్రతి మతంలో కూడా మనకు ఆటుపోట్లు ఉంటాయి.
ఓకే
అందుకే మతం కాదు, యేసు ప్రభుని అన్నాడు, నేను మార్గాన్ని స్థాపించడానికి వచ్చాను. అందరు పాస్టర్స్ చెప్తారు, నేను కూడా అదే చెప్తాను. నేను ఎప్పుడు కూడా దీన్ని మతం అనుకోము, ఇది ఒక మార్గం అనుకుంటాం. సో మతం అయితే అవకతవకలు ఉంటాయి,
అవునా సార్? అయితే ఇప్పుడు ఆ ఎన్సిసి ఇలాంటి వాటిని ఖండిస్తుందా సార్?
డెఫినెట్లీ ఖండిస్తుంది, డెఫినెట్లీ ఖండిస్తుంది. ఎందుకంటే ఆ ఎటువంటి అవకతవకలు ఉన్నా ఎక్కడ కూడా, ఎక్కువ మా దాంట్లో కూడా ఎక్కడైనా సరే, క్రైస్తవత్వంలో కూడా ఎక్కడైనా, నేను చాలాసార్లు టీవీ ఛానల్స్ లో ఓపెన్ గా చెప్పాను, చాలా ఛానల్స్ లో చెప్పాను, మీరు కూడా ఇతర మతాలను దూషించొద్దు, ఇతర మతాల గురించి కూర్చొని డిబేట్లు మాట్లాడొద్దు.
ఓకే
దీనివల్లనే ప్రవీణ్ ప్రగడాలను మనం పోగొట్టుకున్నాము. మీరు మీ బైబిల్ బోధించండి, మీ సత్యాన్ని బోధించండి, ఇతరుల దేవీ దేవతలను దూషించడానికి ఎటువంటి అర్హత మనకు లేదు.
ఓకే ఓకే అయితే సార్, ఇంతకుముందు క్వశ్చన్ మేడం ఏంటంటే ఎన్సిసికి సంబంధించి అడిగింది కదా, అయితే ఎన్సిసిలో ఉన్నటువంటి Bishop Sanjay Anand గారు ఆ ఎన్సిసిలో ఉన్నటువంటి కొంతమందికి మాయమాటలు చెప్పి ఎన్సిసి అంటే అట్లుంటది ఇట్లుంటది అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఎనకేసుకొని ఎన్సిసి కోసం ఖర్చు పెట్టట్లేదు అన్న మాట ఎంతవరకు వాస్తవం?
ఎంతమంది ఇచ్చారు, ఎంత ఎన్కేసుకున్నారు మరి మీరు తెలిసి, అది కూడా నాకు బాగుంటది కదా, చెప్పండి.
ఓకే, ఒకవేళ అది తెలిస్తే మీరు, ఒకవేళ నేను ప్రూవ్ అప్ చేస్తే సార్ అది
ఒక్క రోజులో విత్ ఇన్ నిమిషంలో నేను రిజైన్ చేస్తాను పక్కా.
పక్కా హండ్రెడ్ పర్సెంట్.
అంటే నా డబ్బులు పెట్టుకొని నేను నా సొంత డబ్బులు మాకెందుకంటే ఒకటి గమనించండి, చెప్పేవారు చాలా చెప్తారు, మోసేవాడికి బాధ్యత ఏంటో తెలుసు.
ఓకే
ఎన్సిసి మా జాతీయ అధ్యక్షులు కానీ మా నేషనల్ బాడీ కానీ మాకు రూపాయి ఇవ్వదు, అది అందరికీ తెలిసిందే.
ఓకే ఓకే
ఎన్సిసి నడిపించే స్ట్రక్చర్ ఏంటంటే సెల్ఫ్ డిపెండెన్స్ డిపెండెన్స్ అంటే మేము మా సొంత డబ్బులు పోగు చేసుకొని మా సొంత ఖర్చులు మేము తీసుకోవాలి.
okay okay
state body అయితే స్టేట్ బాడీ ఖర్చులు పోగు చేసుకుంటుంది, అందరు కలిసి పోగు చేసుకొని.
okay
ఎక్కువ మటుకు ఈ రోజు మటుకు మాత్రము ఎక్కువగా నేను నాకు సహకరించిన మా ఎన్సీసీలో ఉన్న ప్యాటర్న్స్ కానీ, మాకు స్టేట్ ప్యాటర్న్ అధ్యక్షులు ఉన్నారు ఇమానుయల్ గారు అని, వారి సపోర్టు నేను కలిసి ఇంతవరకు అయితే నడిపిస్తున్నాం.
ఆ మాకు మా ఎన్సిసి సభ్యులే మాకు సపోర్ట్ గా ఉన్నారు, సహకరించారు.
ఓకే.
అయితే ఒకటి ఒకటి నేను చెప్తాను, వాళ్ళు ఇచ్చిన దానికంటే మేము పెట్టేది ఎక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా.
అయితే sir ఓకే
మీరు ఎవరినైనా అడగొచ్చు, ఇది ఓపెన్ ఛాలెంజ్, మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, మీరు కాల్ చేసుకొని వాళ్ళకు కూడా అడగొచ్చు.
ఓకే okay sir.
మాకు వంద వంద రూపాయలు వస్తే మేము తొమ్మిది వందల రూపాయలు వేసి ఖర్చు పెడతాం.
అయితే
ఇది వాస్తవం, జనాలందరికీ తెలుసు.
ఓకే అయితే సార్, ఇప్పుడు ఎవరైతే జాతీయ అధ్యక్షుడు ఎన్సిసి శ్యాంపాల్ గారు ఉన్నారో ఆయనకు కమిట్మెంట్ గా ఉన్నటువంటి వ్యక్తులను తీసుకోకుండా ఆయనకే సరిపోయినటువంటి వ్యక్తిని ఎవరైతే రాష్ట్ర అధ్యక్షుడు తెలంగాణ Bishop Sanjay Anand గారు ఉన్నారో వీళ్ళందరూ మూకుమ్మక్కయ్యే ఈ విధంగా చేస్తున్నారు, అందుకే వేరే వాళ్ళని తీసుకోకుండా సంజయ్ ఆనంద్ గారిని తీసుకున్నారు అని అంటే మీరు ఏమంటారు?
సంజయ్ ఆనంద్ అనేవాడు డైరెక్ట్ గా స్టేట్ ప్రెసిడెంట్ కాలేదు, మీకు ఇది తెలవ తెలకపోవచ్చు.
ఓకే
దానికన్నా ముందు నేను మూడు సంవత్సరాలు రీజనల్ చైర్మన్ గా, హైదరాబాద్ రీజనల్ చైర్మన్ గా, అప్పుడు ఇంత పెద్ద సభ్యత్వం కూడా నాకు లేదు.
ఓకే
అప్పుడు నా దగ్గర ఇరవై మంది మాత్రమే ఉండేది, జోన్స్ మాత్రమే చూసుకునేది.
ఓకే
సో ఆ జోన్స్ చూస్తూ చూస్తున్నప్పుడు సార్ గారు చెప్పింది ఏంటంటే, ఎంత వేగంగా క్రియాశీలంగా అయితే స్టేట్ లో పనిచేయాలి. అప్పుడు నాకు స్టేట్కి సంబంధం లేదు, ఓన్లీ జోన్స్ మాత్రమే, east west north south central zones, ఈ జోన్స్ మాత్రమే నేను చూసుకోవాలి.
ఓకే
కానీ ఈ జోన్స్ మాత్రమే చూసుకుంటున్నాను, కానీ స్టేట్ లో ఎంత క్రియాశీలంగా పని చేయాలో అంత జరగట్లేదు. కాబట్టి నువ్వు రీజనల్ డైరెక్టర్ నుంచి నువ్వు ఆ రాష్ట్ర అధ్యక్షకుడిగా ఎందుకు పోస్ట్ తీసుకోవద్దంటే, నేను పది రోజులు ఆగిన తర్వాత ఆలోచించి ప్రార్థించిన తర్వాత సార్ గారి కమిట్మెంట్, ముఖ్యంగా నేను మళ్ళీ చెప్తున్నాను, శాంపాల్ గారి కమిట్మెంట్, అహర్రాత్రులు వారు పనిచేస్తారు, రాత్రి మగలు వారు పనిచేస్తారు, వారు పడుకుంటుంది నాలుగు గంటలే రోజు.
ఓకే ఓకే okay
ఎన్సీసీకి ఏదో ఒకటి చెయ్యాలి, ఎన్సీసీ ద్వారా దేశంలో ఒక నాయకత్వం లేపాలి, ఎన్సీసీ ద్వారా అనేక కార్యక్రమాలు జరిగించాలి, లీడర్షిప్ ని చర్చెస్ లో డెవలప్ చెయ్యాలి, తర్వాత చాలా ప్రోగ్రామ్స్ సోషల్ యాక్టివిటీస్ జరిగించాలి, హ్యూమన్ రైట్స్ కొరకు నిలబడాలనే ఉద్దేశం వారిలో ఆ కమిట్మెంట్ చూసి నేను వారిని నమ్మే నేను రాష్ట్ర అధ్యక్షకుడిగా నియమితులయ్యాను.
okay ఓకే అయితే గతం ఇప్పుడు ఇంటర్వ్యూలో జరిగినప్పుడు మేడం గారు ఒక క్వశ్చన్ అడిగినప్పుడు మీరు ఏమన్నారంటే మతోన్మాదులు అన్నారు. అసలు మతోన్మాదులు అంటే ఎవరు? అసలు
మతోన్మాదులు అనేవారు కేవలము అన్ని మతాలలో ఉంటారు, మా మతంలో కూడా మతోన్మాదులు ఉన్నారు.
మతోన్మాదులు అంటే ఎవరు?
మతోన్మాదులు అంటే తమ మతం తప్ప ఇంకొక మతమును పరమతమును సహించని వాడు మతోన్మాది. నా దృష్టిలో పరమతమును సహించని వాడు మతోన్మాది.
అది హిందువులైన క్రైస్తవులైన హిందువులైన క్రైస్తవులైన అంటే చాలా మంది ఎక్కువ క్రైస్తవులు ఓన్లీ హిందూస్ మాత్రమే మతోన్మాదులు అంటున్నారు.
క్రైస్తవులైనా క్రైస్తవులైనా కాదు. నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ మీ ఛానల్ ద్వారా కూడా చెప్తున్నాను, నేను అనేక సార్లు చెప్పాను, పాస్టర్స్ కూడా చూస్తారు ఇప్పుడు చాలాసార్లు ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి హైదరాబాద్ లో డిబేట్లు పెట్టేసి కూటాలు పెట్టేసి ఆ మతాన్ని దూషించి ఈ మతాన్ని దూషించి అల్లకొల్లాలు చేసి వెళ్ళిపోతున్నారు.
ఓకే.
కానీ సఫర్ అయ్యేది తెలంగాణలో ఉన్న పాస్టర్స్. నేను వారికి కూడా హెచ్చరిస్తున్నాను మేము ఈ మీడియా మాధ్యమంగా, దయచేసి మనం ఏ మతాన్ని దూషించడానికి వీలు లేదు. మనము మన మతాన్ని మనము we can preach, propagate and proclaim, అనగా మన మతాన్ని ప్రకటించవచ్చు, మనము వ్యాపించవచ్చు.
ఓకే
అది ఆర్టికల్ మనకిచ్చిన స్వేచ్ఛ.
ఓకే
సో రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకిచ్చిన స్వేచ్ఛను మనం ఉల్లంఘించడానికి వీల్లేదు. అది ఏ మతమైనా సరే, క్రైస్తవులైనా సరే, ఇంకా వేరే మతాలైనా సరే.
ఓకే అయితే స్టార్టింగ్ లో నేను మీరు ప్రైజ్ అన్నప్పుడు నేను జై శ్రీరామ్ అన్నా. అసలు జై శ్రీరామ్ అనకపోవడానికి గల కారణం ఏంటి? అసలు ఎందుకు మీ నోటి నుంచి జై శ్రీరామ్ అనే వర్డ్ రాకుండా ఉంది?
ఎందుకంటే నేను నమ్మేది యేసుక్రీస్తుని. అట్లానే నేను నేను శ్రీరాముని నేను నేను నమ్మట్లేదు, లేకపోతే ఆయన ఉన్నాడా, ఆయన ఉనికిని నేను కాదనట్లేదు.
అంటే నమ్ముతున్నారు, ఉన్నాడని నమ్ము ఉన్నాడు ఉన్నాడు అని నమ్ముతున్నారు మీరు.
ఆయన ఉన్నాడని నమ్ముతున్నాను. ఆయన ఉన్నాడు, చరిత్రలో ఉన్నాడు కదా, ఉన్నాడు ఉన్నాడు, నమ్ముతున్నాను, ఉన్నాడని నమ్ముతున్నాను.
అలాంటప్పుడు మళ్ళీ జై శ్రీరామ్ అని చెప్పొచ్చు కదా.
నేను యేసు ప్రభు నమ్ముతాను కదా, నేను యేసు ప్రభుకు నేను అందుకే ప్రైజ్ లార్డ్ అని చెప్తాను. నా మతాన్ని నేను ప్రకటిస్తాను, నా మత నా మతాన్ని నేను ప్రకటించుకుంటాను, నా మతాన్ని నేను బోధిస్తాను.
ఓకే ఓకే
అనకూడదని ఏం లేదు, అనాలని కూడా ఏం లేదు.
అయితే ఎదుటి వ్యక్తి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నప్పుడు, అది హిందూ అండ్ ముస్లిం ఎవరైనా ఉన్నప్పుడు మిమ్మల్ని కలిసినప్పుడు అరే జై శ్రీరామ్ రా అన్నప్పుడు మీరేమంటారు?
నేను హలో అని చెప్తాను.
హలో. ఎందుకు ప్రైజ్ అలా చెప్పొచ్చు కదా మీరు.
ఇప్పుడు ఒక నేను
హలో అనే వర్డ్ ఎందుకు వచ్చింది మీకు? అవతల వ్యక్తి హిందూ అయినప్పుడు, ఆయన మీ ఫ్రెండ్ అయినప్పుడు, నీకు జై శ్రీరామ్ అని చెప్పినప్పుడు, ఆయనలో ఉన్నటువంటి భావజాలాన్ని వ్యక్తపరిచినప్పుడు మీరు ఒక క్రైస్తవుడు కదా, మీరు ఎందుకు ఆయన జై శ్రీరామ్ అన్నప్పుడు మీరు ప్రైజ్ అని ఎందుకు చెప్పొద్దు?
ఇప్పుడు ప్రైజ్ లార్డ్ అని చెప్పాల్సింది నాకు అర్థం కాదు. ఏంద్రా కొత్త పదం అంటావు అంటారు. నేను హలో అంటే అందరికి వచ్చిన భాష, అందరికి తెలిసిన భాష కాబట్టి ప్రైజ్ లార్డ్ అన్నాను. ఇప్పుడు కంపల్సరీ ఎక్కువ నేను బలవంతం చేసి అనిపించుకోవాలనే బాధ్యత నాకు లేదు, అనాల్సిన అవసరత నాకు లేదు.
అసలు క్రైస్తవుల నోటి నుంచి జై శ్రీరామ్ అనే వర్డ్ రావచ్చా?
తప్పేం లేదండి, తప్పేం లేదు.
తప్పేం లేదా?
శ్రీ రాముడే కదా, ఆయన కూడా ఒక రాజ్యం ఒకప్పుడు పరిపాలించాడు.
హండ్రెడ్ పర్సెంట్ తప్పేం లేదు. మరి కొంతమంది పాస్టర్స్ ఎందుకు మేము మా నోటి నుంచి మేము దేవుడు నమ్ముకున్న మా నోటి నుంచి ఆ వర్డ్ మేము తీయమని అంటున్నారు కదా, జై శ్రీరామ్ అని అనొచ్చు.
రాముడు అనే పదాన్ని మేము వాడతాం కదా, జై శ్రీరామ్ అనే వాడతాం కదా, అనొచ్చు, తప్పేముందని అనొచ్చు.
క్రైస్తవుడైనా ఎవరైనా అనొచ్చు, దాన్ని తప్పేం లేదు.
కానీ నేను అనొద్దు అనుకున్నాను కాబట్టి అంటలేను అంతే,
ఓకే, మీరు అంటే మన మనసు చెబుతుంది కాబట్టి అంటలేరు.
అంతే. కానీ అన అనకూడదనే రూల్ ఏం లేదు ఇక్కడ,
మరి దేవుడు నమ్ముకున్నటువంటి ప్రతి వ్యక్తి అనొచ్చు, బట్ మన వ్యక్తిగతం ఏం చెప్తుందో అది వింటామంటారు.
అనొచ్చు. ఇప్పుడు అది బూతేం కాదు, తప్పేం కాదు. ఎవరైనా ఆయన కూడా ఒక మహాపురుషుడు, దేశాన్ని ఆయన కూడా రాజుగా, మరి పాటలీపుత్రుడు నాకు తెలిసి నేను అనుకుంటున్నాను, but if I'm not wrong, ఆయన పరిపాలించాడు కాబట్టి ఒక రాజుగా ఉన్నాడు, గౌరవించాలి, తప్పేం లేదు.
ఓకే
ప్రతి మతాన్ని గౌరవించాలి, ప్రతి దేవుళ్ళు దేవతలు మనం గౌరవిస్తాం, అట్లేం లేదు.
okay N C C National Christian Council లో Bishop Sanjay Anand గారు లైఫ్ లాంగ్ ఇదే విధంగా మూవ్ అప్ అవుతారా?
లైఫ్ లాంగ్ నేను మూవ్ అవుతానంటే లైఫ్ లాంగ్ అందరు నాకు సహకరిస్తే డెఫినెట్లీ నాకైతే ఉంది, విజన్ ఉంది, ప్యాషన్ ఉంది, పని చేయాలని, మన క్రైస్తవుల గురించి పనిచేయాలని వచ్చాను నేను.
Okay
రాజకీయాన్ని కూడా నేను రాజకీయాల్లో ఉంటూ కూడా మరి ఎన్సీసీలో ఉన్నాను. ఎందుకంటే ఎన్సీసీలో ముఖ్యంగా కమ్యూనిటీ కొరకు పనిచేయాలి, Christian community కొరకు నిలబడాలి.
okay ఓకే
క్రిస్టియన్ కమ్యూనిటీకి ఎవరు లేరు కాబట్టి, ఎవరు ఉంటే నేను పక్కకు జరిగేవాడిని, ఎవరు లేరు కాబట్టి నేను ఉండాలి.
నా వంతు సహాయం, నా వంతు పోరాటం నేను చెయ్యాలనే ఉద్దేశంతోనే ఎన్సీసీలో ఉన్నా.
అయితే ఎన్సీసీలో కొన్ని కేటగిరీస్ కి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళను హయ్యర్ పోస్ట్ లో పెట్టాలంటే సంజయ్ ఆనంద్ గారిని కలవాలి. అయితే ఆయనతో ఎవరైతే కమిట్మెంట్ గా ఉండి ఆయన మాట ఎవరైతే వింటారో వాళ్ళని మీరు హయ్యర్ పోస్ట్ లో పెడతారు ఆ సారు అంటే మీరు ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ పెడతా.
Hundred percent. అయితే ఎక్కడైనా ఏదైనా మీటింగ్ జరిగినప్పుడు సంజయ్ ఆనంద్ గారు వాళ్ళని మొహం మీదనే తిట్టడం, వాళ్ళని ఇంకా ఏదేదో పది మందిలో అనడం ఇలాంటివి జరుగుతున్నాయి. అసలు అనాల్సిన కారణం ఏంటి, ఎందుకు అనాల్సి వస్తుంది?
పని చేయనప్పుడు ఓపెన్ గా మాట్లాడు. సి, ఇది ఒక చర్చ్ కాదు, ఇది ఒక చర్చ్ కాదు, లేకపోతే ఒక ప్రార్థన కూడి కాదు, ఇది ఆర్గనైజేషన్.
ఓకే ఓకే
అన్ని రంగాల వాళ్ళు ఉంటారు. అది తిట్టాల్సిన పరిస్థితి ఏంటంటే ఆ తిట్టించుకునే పరిస్థితి రాకూడదు వాళ్ళకి.
ఓకే
ఫస్ట్ వాళ్ళకి ఆ పరిస్థితి తెచ్చుకుంటారు కాబట్టి నేను ఆల్సిన పరిస్థితి వస్తుంది వాళ్ళకి.
ఓకే
పని చేసే వాళ్ళని ఎందుకంటాం మనం? ఇప్పుడు నూట ఇరవై మందిలో నేను అందరినీ తిట్టలేదు, అందరినీ తిట్టను.
okay ఓకే
పని చేయనప్పుడు నువ్వు పని చేయట్లేదని అంటాను, నేను తీసేస్తాను అంటాను.
okay ఓకే
ఇప్పుడు ఎన్సీసీ బాధ్యత, ఎన్సీసీ ఏంటంటే మేము ఎవరిని కూడా తీసేయం, పక్క జరగంటాం. మా ఇప్పుడు మా మా సార్ గారు ఒకటి ఎప్పుడు చెప్తుంటారు, డ్రైవర్ సరిగా డ్రైవింగ్ చేయకపోతే ప్యాసింజర్ సీట్లో కూర్చోమంటాం, ఇంకొని డ్రైవింగ్ సీట్లో కూర్చోబెడతాం.
yes ఓకే
ఎన్సీసీలో కూడా ఇదే కాన్సెప్ట్. నువ్వు సరిగా నాయకత్వం నీకు ఇచ్చినప్పుడు నువ్వు పని చేయకపోతే నేను బయటకు తీసేయమని బయటకు వెళ్ళిపోమన్నాము, లేకపోతే నేను తీసేస్తానన్నాము. నువ్వు నాన్ ఎగ్జిక్యూటివ్ రోల్కి వచ్చేసేయి, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తాను. నా పద్ధతి ఏంటంటే మూడు నెలలు చూస్తాను ఎవరినైనా, పని చేస్తే వాళ్ళు ఉంటారు, పని చేయకపోతే వాళ్ళు ఇంకో డిపార్ట్మెంట్లోకి షిఫ్ట్ చేస్తాను.
ఓకే అంతేగాని వ్యక్తిగతంగా వాళ్ళని దృష్టిలో పెట్టుకోవడం అనేది లేదు లేదు.
వ్యక్తిగతంగా అంత టైం మాకు లేదండి, అంత టైం వాళ్ళ మీద వెచ్చేయాలి, అంత మేము రాజకీయాలు చేయాలి. రాజకీయాలు చేయడానికి చర్చ కాదు, ఆస్తులు ఏం లేవు దీంట్లో, దీంట్లో వచ్చేది ఏం లేదు, మాకు జీతం ఏం లేదు, దీంట్లో ఏమైనా ఫండింగ్ లేదు, ఫైనాన్స్ లేదు. సో దేని దీనివల్ల ప్రయోజనం ఏంది?
Okay
మేము దీనివల్ల తిట్టుకోవడం వల్ల అనడం వల్ల ఎవరికి ఏం లేదు.
ఓకే thank you sir. అయితే చూసారు కదా, ఎన్సిసి నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడు Bishop Sanjay Anand గారు మన మధ్యలో ఉండి క్లియర్ కట్ గా మాట్లాడి క్లియర్ గా వివరించారు. అంటే కొన్ని సందర్భాలలో ఈ ఎన్సిసి గురించి మేము కొన్ని ఇంటర్వ్యూస్ చేస్తున్నాము, రాష్ట్ర అధ్యక్షుడే కానీ జాతీయ అధ్యక్షుడే కానీ మా మధ్యలో కూర్చొని ఆ మీరు చెప్పినటువంటి క్వశ్చన్స్ కూడా మేము అడుగుతాము అడుగుతాము అడగాల్సిన అవసరం వస్తే కూడా అడుగుతామని చెప్పినాం. బట్ సంజయ్ ఆనంద్ గారు ఏమంటున్నారంటే ఎవరైతే ఈ విజన్ కరెక్ట్ గా కరెక్ట్ అయిన గమ్యం చేరుకోలేకుండా కరెక్ట్ అయిన విధానంలో నడవలేకుండా ఉంటారో వాళ్ళని మాత్రము మేము పర్సనల్ గా పిలుచుకొని మాట్లాడడం కానీ పర్సనల్ గా చెప్పడం కానీ అలాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే అందరి ఏకైక కుటుంబం కాబట్టి అందరి మధ్యలో మాట్లాడతాము, అందరి మధ్యలో వివరిస్తామని చెప్పి మనకు క్లియర్ గా చెప్పారు. బట్ ఎన్సిసి యొక్క విజన్ చాలా బాగుంది. అంటే మేడం చేసినటువంటి ఇంటర్వ్యూ, నేను చేసినటువంటి ఇంటర్వ్యూలో సార్ చాలా క్లియర్ గా మాట్లాడారు అనమాట. కాబట్టి ఆ గమ్యం ఏందో అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు, ప్రతి ఒక్క నాయకుడు ఆ గమ్యం చేరుకోవడానికి ప్రయత్నించండి, బట్ లేనిపోని నిందలు వేయకండి అని చెప్పేసి మా టుడే ఎయిటీన్ న్యూస్ ద్వారా కూడా క్లియర్ గా చెప్తుంది. అది కూడా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇప్పుడు జరిగినటువంటి వన్ అవర్ ఇంటర్వ్యూలో ఇప్పుడు జరిగినటువంటి వన్ అవర్ ఇంటర్వ్యూలో సార్ మాట్లాడే విధానం కానీ, ఆ యొక్క మాటలో ఉన్నటువంటి ఏదైతే వర్డ్ వర్డ్ కు ఉన్నటువంటి అర్థాలు ఉన్నాయో అవి నేను క్లియర్ గా విన్నా కాబట్టి ఇది నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మీరు టుడే ఎయిటీన్ న్యూస్ లో ఒక యాంకర్ కదా, మీకు చెప్పాల్సిన బాధ్యత ఏంటంటే ఖచ్చితంగా చెప్తాం. ఎందుకంటే ఒక ఆర్గనైజేషన్, ఒక సంస్థ నడుపుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఓపెన్ గా మాట్లాడుతున్నప్పుడు వాళ్లకు సపోర్టింగ్ గా మీడియా కూడా ఉంటుంది. అదే సంస్థ ఏదైనా వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు కూడా మీడియా కూడా ఉంటుంది అనేది తెలియజేస్తున్నాం సార్. చాలా thank you, me విలువైన సమయాన్ని కేటాయించి ఇంటర్వ్యూకి వచ్చిన చాలా thank చాలా thank you.
Thank you thank you thank you. చక్కగా చాలా చక్కని విషయాలు అడిగారు. Thank you very much. Thank you.